Hi guys, welcome to Rocky Vlogs. అలా అయితే చూడండి, మేమైతే ఆల్రెడీ రెండు తెంపినాము, అది కూడా వీడియో అప్లోడ్ చేసినాము. ఇలా అయితే ఒక తెంపనీకి నానా తంటాలు పడుతుండు. మా మమతక్క అలా కొడుకుని ఎత్తుకుంది, కానీ it's failed అనమాట. వీనికి బాగా ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్. వీనికైతే ఒక్క లైక్ కూడా వద్దు, నాకు ఇవ్వండి ఒక లైక్ మా రాకీ వ్లాగ్స్కి. వాళ్ళకి ఛానల్ లేదు కానీ ఆడేడెన్నో ఉన్నాయి, కానీ బాగున్నాయి ఫ్రెండ్స్ మామిడికాయలు అయితే. అకోండి కనిపిస్తున్నాయి అనుకుంటా, చూడండి మంచిగా. ఇంకో అక్కడ అక్కడ ఆ తెంపనికి అయితే ఇప్పటిదాకా ట్రై చేసిర్రు, కానీ it's failed అనమాట. ముందుకు అక్క జర ముందుకో.
ఓకేనా?
సో చాలే అక్కదా, రెండు కోసుకొని తిందాం. సో ఎట్లా ఎత్తుకుని చూడండి. చలో ఇక్కడ
గ్రాఫ్టెడ్ అమ్ములు, ఇది బాగుంది తెలుసా, పండింది అది కొంచెం లాస్ట్ గ్రాఫ్టెడ్ అక్క.
అవును, అది పండింది ఇప్పటిదాకా మీకు చూపించిన చూడండి, బట్ అది వస్తలేదు కాయ.
అరే షార్ట్ జగత్,
తగిలింది
జగత్ మళ్ళీ ఒకసారి నేను కొడితే కూడా తగిలింది అక్క ఫస్ట్ స్టార్టింగ్.
కానీ అంత ఈజీగా పోలేదు.
ఇలా అయితే ఇలా ట్రై చేస్తారు. అక్కడైతే ఏబికే ఫ్యామిలీ రిసార్ట్ అనమాట. చూడండి, ఎప్పటిదాకా మేమైతే పికాక్స్ని కూడా చూసినాము, ఉంటాయి.
Bye friends.
ఈ సాధించిర్రు అనుకున్నది
రాకింది ఇట్లా.
అయితే సాధించేసి మాకు ఎక్కువ అయిపోయింది ఈరోజు ఫస్ట్ డే.
యాక్చువల్గా అయితే 3 రౌండ్స్ వేస్తాము, కాకపోతే ఈరోజు మామిడికాయల కోసం అని 1 రౌండ్లోనే ఫినిష్ చేసేస్తాం.
డైలీ తెంపుదాము కాక అప్పుడు 1 రౌండ్ అవుతుంది. సో ఇదైతే ABK function resort
ABK resort, it's not functional.
రెండు ఉన్నాయి కదా అక్క.
Functional పక్కకు ఉంది బేబీ.
ఏ జగత్రా
ఏ రా జగత్, ఇంకా ఇంకొకటా?
మంచిగా మగపిల్లడు కదా.
మా పెద్దమ్మ ఒక డైలాగ్ కొట్టింది, మళ్ళా కొట్టు పెద్దమ్మ.
ఏహే దాంట్లో తీయకే
ఉంది సార్.
అమ్మా.
ఇగో అక్క పండగ చేసుకోండి.
సో మేమైతే పోతున్నాం అన్నమాట అందరము.
అన్నీ మాకు
మా ఇంట్లో ఉన్నాయి ఆల్రెడీ.
ఇక్కడ ఒకటి కట్ చేసుకుంటుంటేనే
సో మాకైతే ఆయాసం వస్తుంది. ఇది చూడండి గైస్, మేమేమో చేస్తుండు.
హాయ్ ఫ్రెండ్స్.
సో మేమైతే పోతున్నాము. ఏమంటారు ఇది, మా ఇంటి దగ్గర ఇది కట్టినారు.
Back side.
మా ఇంటికి right side.
Back side.
Right side.
Right side friends.
Right side of my house.
Bye.
Bye friends.
ఆడైతే Function hall ఉంది.
ఎప్పటికప్పుడు రాకీ వ్లాగ్స్ అప్డేట్స్ ఉంటాయి, చూస్తూ ఉండండి. రాకీ వ్లాగ్స్కి లేదు ఎండు, హ్యాపీనెస్కి లేదు ఎండు.
అబ్బా, మా అక్క మంచి డైలాగ్ కొట్టింది.
ఫ్లోలో వచ్చేసింది.
అమ్మో, ఫ్లోలో వచ్చిందంటే నచ్చి చెప్పలేవు కదా అక్క.
నచ్చితేనే వస్తుంది.
వా.
రుద్రగాడేమా.
సో మా ఇంటికి అయితే పోతున్నాము. అంతా మా ఇంటి దగ్గర ఉండే గ్రీనరీ. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe.
Like and subscribe.
Bye.